2019 April 6 శనివారం రోజున శ్రీ వికారినామ సంవత్సరం ఆరంభమవుతుంది. అయితే మన తెలుగువారికి కొత్త సంవత్సరమైన ఈ ఉగాది నుండి గ్రహగతులను అనుసరించి ఎక్కువ అనుకూల ఫలితాలు, రాజయోగం కలగబోయే రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఉగాది నుండి ఈ నాలుగు రాశుల వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. మీరు చేసే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధి చెంది మంచి ఫలితాలను పొందుతారు. సంఘంలో పేరు ప్రఖ్యాతలు, గౌరవ మర్యాదలు లభిస్తాయి. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం చాలా అనుకూల సమయం. అలాగే మీకు కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇందులో మొదటిది కర్కటక రాశి. ఈ రాశివారు ఇప్పటి వరకు మంచి స్థితిలో ఉన్నప్పటికీ రాబో ఉగాది నుండి మరింత మంచి ఉన్నత స్థితిలో ఉంటారు. లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేస్తారు. వీరికి ఈ వికారినామ సంవత్సరంలో ధనలాభంతో పాటు సంఘంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. సొంతింటి కల నెరవేరుతుంది. కోర్టు కేసులలో అనుకూలమైన తీర్పులు లభిస్తాయి. ఇక రెండవది వృశ్చిక రాశి. ఈ రాశివారు ఈ సంవత్సరం ఏ పని మొదలెట్టినా అందులో విజయం సాధిస్తారు. విపరీతమైన ధనలాభం కలగబోతుంది. గత 6 సంవత్సరాలుగా ఉన్న శని ప్రభావం తొలగిపోతుంది. కావున వచ్చిన అవకాశాలు సద్వినియోగం చేసుకోవాలి. ఇక మూడవది సింహరాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు ఈ సంవత్సరం వీరికి రాజయోగం కల్పించబోతున్నాడు. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఇది అనుకూల సమయం. విదేశీ యానం కూడా చేస్తారు. 12 రాశులలో శక్తివంతమైన రాశి సింహరాశి. ఈ రాశి వారికి ఒక చిన్న అవకాశం దొరికితే చాలు, దాన్ని ఉపయోగించుకొని ఉన్నత స్థానానికి చేరుకుంటారు. అనుకున్నది సాధిస్తారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇక నాలుగవది మీనరాశి. ఈ రాశి వారికి గురుగ్రహం వలన ఈ సంవత్సరం అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని మొదలెట్టినా అందులో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి చెంది ధనలాభం పొందుతారు. ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఇది అనుకూలమైన సమయం. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. ఇలా ఈ ఉగాది నుండి ఈ నాలుగు రాశుల వారికి డబ్బు వెతుక్కుంటూ వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం రీమిక్స్ కింగ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.